నమస్తే, welcome to news A P. ఎన్నికలు దగ్గరకు వస్తున్న వేళ అభ్యర్థుల ప్రచారంలో వేడి పెరిగింది. గ్రామ గ్రామాన తిరుగుతూ ఓటర్లను ఆకర్షించే పనిలో నాయకులు పడ్డారు. కొత్తపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బండారు సత్యానందరావుకి ఆలమూరు మండలంలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఆయనకు గ్రామ గ్రామాన ఘన స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు ఆలమూరు మండలంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బండారు సత్యానందరావు, జనసేన కొత్తపేట ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఆలమూరు మండలంలో పర్యటించారు. ఆలమూరు మండలానికి విచ్చేసిన బండారుకు ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ చిర్ల జగ్గిరెడ్డి ప్రజలను మోసం చేశారని, ప్రజలకు రెండు సెంట్లు ఇవ్వాల్సిన స్థలాల్లో కోత కోసి సెంటు సెంటున్నర ఇవ్వటం పేదలను మోసం చేయటమే అని ఆయన అన్నారు. గ్రామాలను అభివృద్ధి చేయడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని అన్నారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి రాగానే అర్హులందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చారు. గ్రామాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలమూరు మండలంలోని గుమ్మిలేరు, మోదుకూరు, నర్సిపూడి, చెవుడులంక, బడుగువానిలంక, చొప్పెల్ల గ్రామాల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక్కటయ్యి హక్కుల కయ్యరిచేలా పౌరులంత.
ఒక్క ఛాన్స్ ప్లీజ్ గారు వచ్చి ఒకే ఒక్క ఛాన్స్ అంటే ప్రజలు ముద్దులు పెడుతున్నారు. అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఏదో నవరత్నాల పేరుతో బటన్ నొక్కుతూ కొన్ని పథకాలు అమలు చేస్తే పది రూపాయలు ఇస్తే వంద రూపాయలు కొట్టేసే విధంగా ఈనాడు ప్రభుత్వం నడుస్తూ ఉంది. దోపిడీకి ఏది అవకాశం ఉంటే ఆ విధంగా దోచుకుంటూ ఉన్నారు.